Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే టమాటా రోటి పచ్చడి అనేది చేస్తున్నాం. మా అమ్మ రోటి పచ్చళ్ళు అనేవి బాగా చేస్తుంది. దానికి ఏం కావాలో చూద్దాం. ముందు టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి, అలాగే కొంచెం ఉప్పు, ఇవి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కొత్తిమీర ఏ పచ్చట్లో వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుందని నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా, అందుకే కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. బాండీ అనేది పెట్టుకోవాలి. బాండీలో కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం కొంచెం సాయి మినపప్పు అంట వేసుకోవాలంట. అది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం సాయి మినపప్పు అనేది ఇలా వేసుకుందాం. నేను టూ టేబుల్ స్పూన్స్ అనేది వేస్తున్నాను ఈ స్పూన్తోని. వేసిన తర్వాత కొంచెం ఫ్రై అనేది చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక బాండీలోకి అనేది తీసేసుకుందాం ఈ సాయి మినపప్పుని. ఆ తర్వాత పచ్చిమిర్చి అనేవి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనకి మినపప్పు అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక బాండీలోకి అనేది తీసేసుకుందాం. ఇలాగా తీసుకున్నాక అదే బాండీలోకి మనం పచ్చిమిర్చి అనేది కూడా యాడ్ చేసుకుందాం. లోకి మనం పచ్చిమిరకాయలు అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఫ్రై అనేవి చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం వెల్లుల్లి కూడా వేసుకుందాము. నాలుగైదు వెల్లుల్లి వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇలాగా వెల్లుల్లి కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది చట్నీకి, రోటి చట్నీకి, దేనికైనా కూడా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి కదా. ఇందులో కొత్తిమీర కూడా మనం యాడ్ చేసేసుకుందాము. ఎందుకంటే కొత్తిమీర కూడా మనకు కొంచెమే ఉంది కాబట్టి పచ్చిమిర్చిలోనే వేసుకుని ఫ్రై చేసుకుందాము. కొత్తిమీర త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాక పచ్చిమిర్చి అప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఓ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కొత్తిమీర అనేది సరిపోతుంది మనకి. ఇలా వేసేసుకుని ఇలా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుందాం టూ మినిట్స్ అనేది కొత్తిమీరని. పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఒక బౌల్లోకి అనేది తీసేసుకుని అదే బాండీలోకి మనం టమాటాలు అనేవి వేసేసుకుందాం. బాగా బాగా ఫ్రై అయ్యాయి చూడండి పచ్చిమిర్చి అన్నీ కూడా మనకి ఎలా ఫ్రై అయ్యాయో అలా ఫ్రై అవ్వాలి బాగాని. మనం టమాటాలు అనేవి యాడ్ చేసేసుకుందాము. కొంచెం ఆయిల్ అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఆయిల్ లేదు కదా, టమాటాలు ఫ్రై అవ్వాలి కదా, అందుకని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని అందులోకి మనం టమాటాలు అనేది వేసేసుకుందాం. టమాటాలు అన్నీ కూడా బాగా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి బాగా మూత పెట్టేసుకుని.
అలా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత అనేది పెట్టేసుకుందాం. టమాటాలు అనేవి కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏమీ వేసుకోక్కర్లేదు, కొంచెం వేసుకుంటే చాలు. ఇప్పుడు మనం మూత అనేది పెట్టేసుకుందాం. టమాటా అనేది ఇలా మగ్గింది కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ అనేది వేసుకుందాం. కొత్తిమీర పచ్చిమిర్చి కూడా మిక్సీ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు అనేది కూడా వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం కచ్చాపిచ్చాగా వేసుకున్నాక అందులో మనం టమాటా అనేది వేసేసుకోవాలి. ఇవి వేసేసుకోవాలి అందులో. అలాగే మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా చింతపండు, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు అనేది వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మిక్సీ అనేది పట్టుకుందాం. ఇలా మిక్సీ అనేది వేసుకోవాలి. పచ్చడి బాగా మెత్తగా కాకుండా కచ్చాపిచ్చా కింద ఇలా వేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు తాలింపు అనేది వేసుకుందాం. ఇలా స్టవ్ మీద బాండి అనేది పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు అనేది వేసుకోవాలి. అన్నీ కూడా తాలింపుకి సంబంధించినవన్నీ వేసుకోవాలి. సాయమినపప్పు, జీలకర్ర, ధన్ ఆవాలు ఇవి వేసాం మనం. అలాగే రెండు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం చట్నీలోకి అనేది వేసేసుకుంటున్నాం. అది ఇలా ఫ్రై అయిపోయాయి కదా మనకి. ఇందులోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీ అనేది అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు ముందుగా వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. Thank you friends, love you all.